Welcome back to Surat Bombay discount store. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు అందరికీ నేను చెప్తున్నాను మేడే శుభాకాంక్షలు. సో రేపు మేడే కాబట్టి ప్రతి ఒక్క కార్మికులు చక్కగా మీ మీ పనుల్లో ఎవరైతే ఏ పనులు చేస్తున్నారో ఆ పనుల్లో మీరు ఇంకా మంచి మంచి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దామండి. పట్టు స్పెషల్. సో మ్యారేజ్ అయితే ఫుల్గా ఉన్నాయి కదా, చాలా ఫుల్ మ్యారేజెస్ ఉన్నాయి ఈ సీజన్లో. ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం ఫుల్ ఉన్నాయి మ్యారేజెస్. సో చాలా మంది పట్టు కలెక్షన్ తెప్పించన్నా అని అడుగుతున్నారు. సో పట్టు కలెక్షన్ మనం తెప్పిస్తూనే ఉన్నాము, వస్తూనే ఉంది, అయిపోతూనే ఉంది. సో ఆన్లైన్ లో పర్చేజ్ చేసే వాళ్ళకి దొరకట్లేదు, అది వాళ్ళ బాధ. సో ప్రతి ఒక్కరు చెప్తున్నారు అన్న మేము బుక్ చేసేదాకా ఉండట్లేదు, అయిపోతుంది అని. సో ఈ రోజు అయితే మీకు చాలా రకాల పట్టు కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. సో తప్పనిసరిగా మీరైతే షాప్ విజిట్ చేయండి మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు. Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు పట్టు కలెక్షన్ అంటే మనం వీడియోకి వెళ్ళి వాచ్ చేసేద్దాము. సో మరొకసారి అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సో చక్కగా రీసెల్లర్స్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే తప్పకుండా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. So ఈ రోజు పట్టు కలెక్షన్ ఏమొచ్చిందో మనం అయితే వాచ్ చేసేద్దాం. పట్టు కలెక్షన్ అయితే మీకు చాలా ఏం కలెక్షన్ వచ్చిందో చూపిస్తాను. దాంట్లో నుంచి ఒక టూ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఈ రోజు వీడియోలో షేర్ చేస్తాను. సో ఒక ఒక స్పెషల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. ఐటమ్ వచ్చేసరికి ఆఫ్ మోడల్స్ వెరైటీస్ అయితే వచ్చేసినాయి మన దగ్గరికి. సో యాక్చువల్గా ప్యూర్ పట్టు అండి, ప్యూర్ ఒరిజినల్స్ అనమాట ఇవన్నీ కూడా. సో యాక్చువల్గా ఇలాంటి పట్టు శారీస్ మీరు షోరూంలోకి వెళ్ళి రిటైల్గా కొనాలంటే ఏడు వేలు ఎనిమిది వేలు ఉంటుంది, అది మీ అందరికీ తెలుసు, దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సో మరి ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి, సూరత్ వాళ్ళ షాప్ నుంచి మేడే సందర్భంగా ఒక మంచి సూపర్ ప్రైస్లో అయితే ఇదైతే ఇవ్వబోతున్నాను. జస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, అది కూడా రీసెలర్స్, అంటే బిజినెస్ చేసే రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళకి. దయచేసి సింగిల్ శారీ ఎవరు ఆర్డర్ పెట్టద్దు, సింగిల్ శారీ పార్సిల్ చేయము. సో ఒక ఇవి సింగిల్ శారీస్ నేను సపరేట్ వీడియో పెడతాను, మీకు సపరేట్ ప్రైస్ ఉంటుంది, ఖచ్చితంగా అది పెట్టిన దాకా వెయిట్ చేయండి. అమ్ముకునే వాళ్ళ కోసం అయితే ఈ కలెక్షన్ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, ఎందుకంటే ఈ రోజు వీడియోలో నేను షేర్ చేస్తున్న కలెక్షన్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ నైన్లో ఒక పట్టు కలెక్షన్ వచ్చింది, ఆ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ కలెక్షన్ షేర్ చేయట్లేదు, నెక్స్ట్ వీడియో షేర్ చేస్తాను. కాకపోతే మీకు ఎగ్జాంపుల్గా ఏమేమి శారీస్ వచ్చినాయో చెప్తున్నాను అనమాట. చూడండి, ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్. సో ఇది ఒక ఐటమ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మొత్తం కూడా సూపర్ కలెక్షన్స్ అనమాట ఇవన్నీ కూడా. జస్ట్ పద్నాలుగు వందల యాభై రూపాయలు ప్యూర్ ఒరిజినల్స్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి ఏం రేట్ ఇది?
పదిహేను.
ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ అంట. ఇది వచ్చేసి పదిహేను వందల యాభై రూపాయలు. చూసారా, మొత్తం యానిమల్స్ స్పెషల్ కలెక్షన్స్. సో మీ అందరికీ తెలుసు, వీటిని పెద్ద పెద్ద చెక్క బాక్సుల్లో పెడతారు, నెక్స్ట్ వాటిలో చుట్టేస్తారు, క్లాత్లో చుట్టేస్తారు, ఏడు వేలు ఎనిమిది వేలు అమ్మేస్తారు, అది మీ అందరికీ తెలిసిందే. సో కానీ రీసెల్లర్స్కి అమ్ముకునే వాళ్ళ కోసం మనం ఎప్పుడూ స్పెషల్గా ఉంటాం కాబట్టి మీకోసం ఈసారి మొత్తం కూడా స్పెషల్ కలెక్షన్ తీసుకొచ్చేసాను.
మొత్తం కూడా ఐటమ్ అంతా కూడా. సో ఈ ఐటమ్ వస్తే ఫిఫ్టీన్ ఫిఫ్టీ. క్రిస్టల్ చూడండి ఎంత రేటు?
అంతే, పదిహేను యాభై.
పదిహేను యాభై అంట. ఇది వచ్చేసరికి పదిహేను యాభై అంట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా పదిహేను యాభైనా?
అది అంతే.
సో చూడండి పదిహేను యాభై అంట. సో ఇలాంటి కలెక్షన్ అయితే చాలా ఉంది మన దగ్గర స్టోర్లో. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటి అద్భుతాలు మీకు చాలా చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి చూడండి, ప్యూర్ ధర్మవరం శారీస్, చాలా సూపర్గా ఉంటుంది. దీనికి స్పెషల్ అట్రాక్షన్ బ్లౌజ్. సో చాలా మంది ఈ కలెక్షన్ కోసం వెయిటింగ్. ఒక బ్లౌజ్ వర్క్ చేయించాలంటేనే మీకు రెండు వేలు రెండు వేలు మూడు వేలు అవుతుంది. సో నేను రెండు వేల మూడు వందల్లో అమ్ముకునే వాళ్ళ కోసం ప్రత్యేకంగా తయారు చేయించిన శారీస్, ప్యూర్ ధర్మవరం శారీస్. దీంట్లో కూడా ఇరవై ఆరు రంగులతో కలెక్షన్ అయితే రెడీగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక హైలైట్ ఐటమ్. ఇదంతా రేటు చెప్పింది పద్దెనిమిది యాభై.
పద్దెనిమిది.
సో దీని స్పెషల్ ఏంటో చెప్పమంటారా? ప్యూర్ పట్టే వస్తుంది, ప్యూర్ ఒరిజినల్ ధర్మవరం వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. సో ఇది పద్దెనిమిది యాభై. సో వీటిలో కూడా ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. సో ఈ రోజు స్పెషల్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో ఈ రోజు స్పెషల్స్ చాలా వచ్చినాయి పట్టు శారీస్లో. అయితే ఈ రోజు మాత్రం వీటిలో కొంచెం మీరు అమ్ముకుంటానికి కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉండేలాగా, కొంచెం మంచి లాభం వచ్చేలాగా ఇంకొక ఐటమ్ సెట్ చేశాను. సో ఇలా కొంచెం హెవీ కలెక్షన్ రావాలంటే ఖచ్చితంగా స్టోర్ స్టోర్ విజిట్ చేయండి. సపరేట్గా ఆ స్పెషల్ వీడియో షేర్ చేస్తాను. ఈ రోజు అయితే మీకు అమ్ముకుంటానికి కొంచెం ఈజీగా ఉండేలాగా ఒక మంచి లాభాలు వచ్చేలాగా ఒక కలెక్షన్ తీసుకొచ్చాను. ఆ ఐటమ్ ఏంటో మనం అయితే క్లియర్గా వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం. ఒక సూపర్ లవ్లీ కలెక్షన్ తీసుకొచ్చానని చెప్పాను కదా. మంచి బాక్స్ ప్యాకింగ్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ ఐటమ్ అనమాట ఇదంతా కూడా. సో ఒక సెట్లో సిక్స్ వస్తాయండి, సిక్స్ తీసుకోవాలి. చాలా డిజైన్స్ అయితే వచ్చేసినాయి. సో దీంట్లోంచి మీకు ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ తెచ్చుకోండి. దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమేమి డిజైన్స్ రెడీగా ఉన్నాయో చెప్తాను మీకు. సో ఐటమ్ వచ్చేసరికి మంచి స్పెషల్ కలెక్షన్ అనమాట. So six colours combination, design code open చేస్తాం, మిగిలిన మీకు కలర్స్ చూపిస్తాను. చక్కగా మీకు ఏ సెట్ నచ్చిందంటే ఆ సెట్ ఆర్డర్ పెట్టుకోండి. చూడండి, మంచి చక్కని box packing. So box packing అంతా మీరు చూస్తున్నారు. సో మంచి సూపర్ కలెక్షన్ అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చేసాను రీసెల్లర్స్ కోసం. సో ఈరోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఈ ఐటమ్ జస్ట్ ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో మీరు విన్నది కరెక్టే, సూపర్ లవ్లీ ప్రైస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక మంచి టాప్ బ్రాండెడ్ నుంచి కంప్లీట్గా లైట్ వెయిట్ పట్టు శారీ ఈరోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఈ రోజు మేడే సందర్భంగా మీకు ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అనమాట. సో తొందరగా బుక్ చేసుకోండి కావాలనుకుంటే, లేదన్నా స్టోర్ విజిట్ చేస్తామనుకుంటే నేను చెప్తుంది కూడా అదేనమ్మా, చక్కగా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. శారీ వచ్చేసరికి ఎట్లా వస్తుందో చూపిస్తా చూడండి. మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్గా ఇదనమాట డిజైన్ వచ్చేసరికి. సో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, ఎందుకంటే ఇక్కడ మీకు చూపించే డిజైన్స్ కన్నా కూడా ఇంకా చూపించాల్సిన డిజైన్స్ చాలా ఉంటాయి మన దగ్గర. సో తప్పకుండా మీకు మంచి సూపర్ కలెక్షన్ దొరుకుతుంది అనమాట. శారీ డిజైన్ మొత్తం కంప్లీట్గా ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఒకసారి మనం పళ్ళు కూడా చెక్ చేద్దాం. చూడండి పళ్ళు.
సో పళ్ళు ఫుల్ కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. సో దీని బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. సో పళ్ళు ఏ కలర్ వస్తే బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది. దీంట్లో ఉన్న ఆరు రంగుల మ్యాచింగ్ కూడా ఒకసారి మనం చెక్ చేద్దాము, ఏం రంగుల మ్యాచింగ్ వస్తుంది అనేది చూడండి. ఆరు రంగుల మ్యాచింగ్ కూడా. సో జస్ట్ ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో డిజైన్ చూపిస్తున్నా చూడండి క్లియర్గా, చక్కగా మీకు ఏ సెట్ నచ్చితే ఆ సెట్ చేసుకోండి. దీంట్లో మొత్తం ఎనిమిది రకాల డిజైన్స్ ఉన్నాయి. ఎనిమిది రకాలు కూడా నేనైతే ఈరోజు మీకు వీడియోలో షేర్ చేస్తాను. సో ఒకసారి నిదానంగా కలర్ మ్యాచింగ్ అంతా చూపించు. సో ప్రత్యేకంగా మనం మేడే గురించి కూడా మాట్లాడుకోవాలండి. సో ఈ మేడే అనేది మీకు చాలామందికి ఐడియా ఉంది. ఎంతోమంది చాలామంది కఠోర శ్రమతో మనమైతే ఈ మేడే అనేది సాధించుకున్నాము. ఏదో నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం అయితే నేను కూడా చాలా మన ఈ మేడేలో యూనియన్లో పనిచేశాను. మేము పనిచేసినప్పుడు చాలా మేడే అంటే చాలా ఉత్సాహంగా, చాలా ఎనర్జెటిక్గా ఆ రోజంతా చాలా సంతోషంగా సంబరంగా మేమైతే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. సో మీరు కూడా ఆ పొజిషన్లో ఉంటే ఎక్కడైనా ఏదైనా షాపుల్లో కనుక వర్క్ చేస్తుంటే కనుక అందరూ ఐకమత్యంగా ఒక దగ్గరగా ఉండి ఒక యూనియన్ లాగా మంచిగా ఏర్పడి మీ హక్కులు అయితే ఖచ్చితంగా సా సాధించుకోండి. చక్కగా మీరు కూడా ఒక యూనియన్ని ఏర్పాటు చేసుకోండి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే అలాగే మేము కూడా పనిచేసే చోట అందరం కలిసికట్టుగా అందరూ ఒకే మాట మీద ఉండి ఒక యూనియన్ లాగా మేము ఏర్పడి మేము కోల్పోయిన అనేక హక్కులు మేము సాధించుకున్నాము. సో తప్పకుండా మీరు కూడా ప్రతి ఒక్కరితో, మీరు ఏ సంస్థలో పనిచేస్తున్నా సరే ఆ ప్రతి ఒక్క సంస్థలో ప్రతి ఒక్కరితో ఉద్యోగులతో మంచిగా మర్యాదగా ఉంటూ అందరినీ ఒక మాట మీద నిలబడి మీకు ఏదైనా ఇబ్బంది వస్తే అందరూ కలిసి మాట్లాడేలాగా ఖచ్చితంగా తయారవ్వండి. సో మనం వెళ్తా విశేషాలు మాట్లాడుకుందాము. సో ఇది వచ్చేసరికి ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది ఫస్ట్ డిజైన్. సో నెక్స్ట్ ఈరోజు మొత్తం మనోడు డిజైన్స్ అన్ని నేను మీకు చూపి ఇవి కూడా పెట్టుకోండి, డిజైన్స్ అన్ని చూపిస్తాను. చక్కగా మీరు డిజైన్ చూస్తూ ఉంటా నా జర్నీ ఎలా సాగింది కార్మికులతో వాటిలో అన్నిటిని మీకు ఈ రోజు అయితే నేను చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చక్కగా వింటూ ఈ డిజైన్స్ అనేది ఎంజాయ్ చేస్తూ ఉండండి. సో చూడండి నెక్స్ట్ డిజైన్, ఇది పళ్ళు అనమాట. సో ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్గా ఇట్లా వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్గా ఇలా వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక్క నిమిషం, ఇది వచ్చేసరికి కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి పికాక్ డిజైన్ అనమాట, పికాక్ ఫ్లవర్ డిజైన్. సో నేనైతే మీ అందరికీ పరిచయం చేసుకుంటాను ఈరోజు మన లైఫ్ స్టోరీ అనేది. సో మనమైతే బీఎస్సీ దాకా అయిపోయిన తర్వాత మన హైదరాబాద్ అనేది వెళ్ళటం జరిగిందండి. సో హైదరాబాద్లో మనమైతే ఒక బార్ అండ్ రెస్టారెంట్లో దగ్గర దగ్గరగా నేను ఒక టూ ఇయర్స్ పనిచేశాను, దగ్గర దగ్గరగా టూ ఇయర్స్ పనిచేశాను. సో ప్రతి ఒక్కళ్ళు ఆ రెస్టారెంట్లో పనిచేసే వాళ్ళు చాలామంది, నేను వెళ్ళక ముందు నుంచి ఇంకొక డిజైన్ రెడీ చేయండి, నేను వెళ్ళక ముందు నుంచి అక్కడ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. జస్ట్ నేను వెళ్ళిన ఒక సిక్స్ మంత్స్లోనే నన్నైతే చాలామంది అక్కడ నువ్వు వచ్చిన కొద్ది రోజుల్లోనే చాలా తొందరగా నువ్వు మెచ్యూర్ అయ్యావు, చాలా మంచిగా అందరి దగ్గర నుంచి చాలా. ఇవ్వండి ఈ ఆరు రంగులు, ఈ ఆరు రంగులు సెకండ్ డిజైన్ పికాక్ డిజైన్ అనమాట. సో ఇది కావాలన్నా బుక్ చేసుకోండి. ఒక బాక్స్కి ఆరు వస్తాయండి. ఇట్లా సెట్ వైజ్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ రోజు మేడే ఆఫర్. తీసేయండి. సో చాలామంది అప్పుడు నాకేం చెప్పారంటే, మేము ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా దొరకని రెస్పెక్ట్ నువ్వు కొంచెం తక్కువ టైంలో నీకు దొరికింది అన్నారు. దానికి ఒకటే కారణం హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ అండి. మనం ఎక్కడికి వెళ్ళినా సరే కష్టపడి హార్డ్ వర్క్ చేశాము. సో మంచిగా గుర్తింపు తెచ్చుకున్నాం. అక్కడ ఉండే మేనేజర్ తర్వాత మంచిగా గుర్తింపు తెచ్చుకున్నాను. చాలామంది నన్ను అక్కడ దత్తపుత్రుడు అనే కూడా అనేవాళ్ళు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళవు కదలవు అని కూడా అనేవాళ్ళు. సో అక్కడ నుంచి చిన్నగా మా నాన్నగారు ఆ లైఫ్ స్టైల్ మనకొద్దు, నువ్వు ఆల్రెడీ బీఎస్సీ చదువుకున్నావు కదా అని చెప్పి ఎక్కడైనా ఏదైనా జాబ్ సెర్చ్ చేయని చెప్పారు. హైటెక్ సిటీలో సెక్యూరిటీ సూపర్వైజర్గా కూడా మనం చేసామండి, కొద్ది నెలలు చేసాము. ఇది పళ్ళు పార్ట్, ఇది నెక్స్ట్ డిజైన్ అనమాట. సో బ్లౌజ్ అనేది కంపల్సరీగా మీకు కాంట్రాస్ట్ వస్తుందండి. చూడండి బ్లౌజ్ అనేది ఇవ్వండి, బ్లౌజ్ అనేది కంపల్సరీగా కాంట్రాస్ట్ వస్తుంది. అంటే ప్రతిసారి మళ్ళీ బ్లౌజ్ చూపించడం ఇబ్బంది అని నేను చూపిట్లా, పళ్ళు బార్డర్ ఏదో వస్తే అదే వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో పళ్ళు చూసారు కదా, కంప్లీట్గా ఇప్పుడు శారీ డిజైన్, కంప్లీట్గా శారీ డిజైన్. సో చూడండి, సో ఇది మ్యాంగో డిజైన్ అనమాట. మ్యాంగో డిజైన్ కలర్ చార్ట్, ఏది మ్యాంగో డిజైన్ ఇదేనా? సో ఇది mango design colour chart. So అక్కడ నుంచి మనం వచ్చేసి నెక్స్ట్ అక్కడ ఒక టూ త్రీ మంత్స్ చేసాము. అది కూడా మనకి లైఫ్ స్టైల్కి సెట్ అవ్వలేదు. కొన్నాళ్ళు చక్కగా జాలీగా నాన్నగారు ఇచ్చిన డబ్బులతో చక్కగా ఎంజాయ్ చేసాము, తిరిగాము. ఆ తర్వాత తర్వాత ఏవేవో పనులు చేసుకుంటూ నెక్స్ట్ మన గుంటూరు అయితే వచ్చాము, సెటిల్ అయితే అయ్యాము. కళానికేతన్ అనే ఒక షాప్లో చేరాము మనం. చక్కగా ఒక దగ్గర దగ్గర నైన్ ఇయర్స్ దాకా ఒకటే బ్రాండ్లో సిక్స్ థౌజండ్ శాలరీ నుంచి మనం బయటకు వచ్చేసరికి ట్వంటీ టూ థౌజండ్ శాలరీతో ఒకే షాప్లో అయితే రన్ అయితే వచ్చాము. సో వెళ్ళిన కొత్తలో అయితే మేము చాలా కష్టాలు అనుభవించాం, ఆ షాప్ నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. సో ఆ తర్వాత నిదానంగా మా కెరీర్ మెయిన్ బిల్డ్ అవటానికి మాకు ముఖ్యంగా తోడ్పడింది యూనియన్, ముఖ్యంగా తోడ్పడింది యూనియన్. సో ఆ యూనియన్ కథ కూడా చెప్తాం మీకు ఈరోజు స్పెషల్గా వీడియోలో. చూడండి, ఇది ఆరు రంగుల మ్యాచింగ్ అనమాట. సో ఈ మ్యాంగో డిజైన్లో ఆరు రంగుల మ్యాచింగ్ వస్తుంది. ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే సెట్ వైజ్ తీసుకోవాలి. ఈ రోజు స్పెషల్ ఆఫర్ అనమాట. సో నెక్స్ట్ డిజైన్ తెలియక చాలా హక్కులు మేము కోల్పోయాము. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా. తర్వాత ఒక కొంతమంది రావటం, మన వేమారెడ్డి గారు అని సిఐటియు నాయకులు ఎర్రజెండా వాళ్ళు రావటం, సో వాళ్ళ ద్వారా మేము చాలా ఇన్స్పైర్ అయ్యాము. సో మా హక్కులు ఏంటి అనేది తెలుసుకున్నాము, పోరాడాము. దాని తర్వాత సో ఆ పరిణామంలోనే ఒకసారి ఆ పరిణామంలోనే చాలామంది మాకు ఎంతో మమ్మల్ని ముందుకు నడిపించిన నాయకులను కాకుండా మా సొంతగా పనిచేసే వాళ్ళని కూడా హెరాస్ చేసి మమ్మల్ని జైల్లో పెట్టడం కూడా జరిగింది. దానికి ముఖ్యంగా బాధితుడు మా మావయ్య వాసు అని ఉండేవాడు. సో అతనైతే చాలా బాధ పెట్టారు ఆ విషయంలో. సో అయినా కూడా మేము పోరాడి నిలబడి చాలా ప్రతి ఒక్క షాప్లో పనిచేసే వాళ్ళందరూ పోలీస్ స్టేషన్ ముందుకెళ్ళి నువ్వు అతన్ని బయటికి తెస్తే కానీ వదిలిపెట్టము అంత గొడవ చేసి నానా రచ్చ చేసి తెలియని వయసులోనే మేము తెలియనప్పుడే చాలా గందరగోళం చేసి ఆయన బయటకు తెప్పించుకొని నిదానంగా మా హక్కులు అనేది తెలుసుకున్నాము. చూడండి, ఇది మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఆగు ఆగు.
ఫ్లవర్ డిజైన్ అనమాట, చామంతి ఫ్లవర్ డిజైన్ తో రెడీగా ఉంది. నెక్స్ట్ వచ్చి లోపల పావురాలు ఎగురుతున్నట్టుగా కూడా ఉంది. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి. సో అక్కడ నుంచి మేము నిదానంగా యూనియన్ గురించి విషయాలు తెలుసుకోవడం, యూనియన్ ఆఫీస్కి వెళ్ళటం. సో ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కనుక మీరు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక మీరు రకరకాల జాబుల్లో పనిచేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా అందరూ కలిసి ఒక, అంటే నేనేం చెప్తున్నానంటే అందరూ కలిసి ఒక మాట మీద ఒక యూనియన్గా కనుక ఏర్పడితే మీకు చాలా ఉపయోగం ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు చేసే పనుల్లో మాత్రం మీ తోటి కార్మికులతో కలిసి ఉండండి. ఆ తర్వాత మేము చాలా ఇబ్బందులు పడ్డాము, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము, చెప్తాను. సో చూడండి, five eighty nine May Day special offer. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అనమాట. సో చూసారు కదా, నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాము. సో ఆ తర్వాత నుంచి మేము ఒక్కొక్కటి తెలుసుకోవటం, ఒక్కొక్క అడగటం, అంటే మా మేనేజర్ కానీ మా ఓనర్ గారిని కానీ మా హక్కులు అడగటం. తర్వాత మేము చాలా సంపాదించుకున్నాము, ఇన్నాళ్ళు ఇంత కోల్పోయామని కూడా బాధపడ్డాము. సో అవన్నీ కూడా యూనియన్ ద్వారా మేము సంపాదించుకున్నాము. ఖచ్చితంగా మీరు ఏ అంటే ఏ ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లో ఖచ్చితంగా మీకు ఎక్కడో చోట యూనియన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో మీరే వెళ్ళి తెలుసుకొని మరి ఆ యూనియన్లో జాయిన్ అవ్వండి. సో షాప్ ఎంప్లాయీస్ యూనియన్ అని కూడా ఉంది. నేనే ఒక త్రీ ఇయర్స్ పాటు నేనే షాప్ ఎంప్లాయీస్ యూనియన్ అనేది దగ్గరుండి నడిపించాను మన నేతల మన ఆధ్వర్యంలో. సిఐటియు దానికి ముఖ్యంగా ఉండేది, సిపిఎం పార్టీ అయితే. సో చూడండి, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ కూడా చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్, ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ రోజు offer price five eighty nine rupees మాత్రమే. పట్టు మంచిగా స్పెషల్ బాక్స్ కలెక్షన్లో వస్తుంది. ఐటమ్ అంతా కూడా ఫ్లవర్ మ్యాచింగ్ అంతా కూడా డిఫరెంట్గా ఉంది. సో నెక్స్ట్ దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ ఒకసారి చూద్దాం. సో ఇది ప్రతిదీ కూడా ఆరు రంగుల మ్యాచింగ్ వస్తుంది. ఆరు రంగుల మ్యాచింగ్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి సో ఇది ఆరు రంగుల మ్యాచింగ్. సో చక్కగా ఆరు రంగుల మ్యాచింగ్ చూస్తూ ఉండండి, చక్కగా నేను చెప్పేది కూడా వింటూ ఉండండి. సో ఆ తర్వాత నుంచి మేము కూడా అనేక ఇబ్బందులు పడ్డాము. శాలరీస్ గురించి అని అడగటం కానీ, నెక్స్ట్ కొంచెం సండే వస్తే డబ్బులు అడగటం కానీ మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. అవన్నీ తట్టుకొని ఎదుర్కొని ఆల్రెడీ మమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేసిన తర్వాత కూడా మా కోసం రెండు వందల మంది కార్మికులు బయట నుంచొని వాళ్ళని ఉద్యోగంలోకి రాణిస్తే కానీ మేము కూడా ఉద్యోగంలోకి రాము అని చెప్పి వాళ్ళందరూ ఒకే దాటి మీద నుంచోవడం వల్ల మళ్ళీ మేము ఉద్యోగం సంపాదించుకోగలిగాము. Because of the ఒకటే రీజన్ అండి, వన్ ఆఫ్ the reason ప్రతి ఒక్క కార్మికులు ఐక్యంగా ఉండటం. సో మీరు ఏ రంగంలో ఉన్నా సరే ఖచ్చితంగా మీకంటూ ఒక యూనియన్ ఏదో ఒక సంఘంలో ఉండే ఉంటుంది. ఖచ్చితంగా తెలుసుకోండి, వెళ్ళి జాయిన్ అవ్వండి. మంచిగా మీకు సపోర్ట్ చేస్తారు ప్రతి విషయంలో. అది మంచిదై ఉంటే, మీరు చేసే పని మంచిదై ఉంటే మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు యూనియన్ వాళ్ళు. చక్కగా యూనియన్ సపోర్ట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ డిజైన్ ఇది పళ్ళు పార్ట్. శారీ డిజైన్ చూపిస్తాను, పళ్ళు పార్ట్. సో ఆ తర్వాత నుంచి మేమైతే ఆ షాప్ అనేది వదిలేసాము. దగ్గర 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 మనం ఫోర్ ఇయర్స్ నుంచి ఆ షాప్ అయితే రిజైన్ చేసిన తర్వాత చక్కగా మా నాన్నగారు మాకు చూపించిన దారిలోనే చక్కగా ఇదైతే మేము స్టార్ట్ చేసాము ఈ బిజినెస్. సో ఇప్పుడైతే మన కష్టం, మన మంచితనం, అట్లాగే దేవుడు ఆశీర్వాదం అన్నీ చక్కగా ఉండటం వల్ల, అలాగే మాతో పాటు పనిచేసే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి మంచి సపోర్ట్గా ఉంటూ నిలుస్తూ. సో చూడండి, ఇది ఆరు రంగుల మ్యాచింగ్. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది బటర్ఫ్లై మ్యాచింగ్ వచ్చింది, బటర్ఫ్లై ప్లస్ చిలకలు, బటర్ఫ్లై ప్లస్ చిలకలు, బాగుంది మ్యాచింగ్. సో ఆరు రంగుల మ్యాచింగ్ ఈరోజు ఆఫర్ ప్రైస్ అండి ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. బాక్స్ ప్యాకింగ్ సూపర్ ఉంటుంది. సో మేడే సందర్భంగా ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అండి ఇది. చక్కగా వాడేసుకోండి, చక్కగా బుక్ చేసుకోండి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను మీకు. సో అలాగే ఇది మనం చేసే పని కూడా ఒక్కరితో అయ్యేది కాదు. ప్రతి ఒక్కళ్ళు మన తోటితో మనతో పాటు పనిచేసే ప్రతి ఒక్కళ్ళు కలిస్తేనే మన దగ్గర ఏ పనైనా సాధించగలుగుతాం. అట్లాగే మాతో పాటు ఎన్నాళ్ళున్న ప్రతి వాళ్ళు కూడా, మాతో పనిచేసే ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఎంతో సపోర్ట్ చేస్తూ ఈ రోజున ఈ ఎంత స్థానానికైతే మేము వచ్చేసాము. చూడండి నెక్స్ట్ డిజైన్. సో అందరికీ చక్కగా మళ్ళీ ఒకటే చెప్తున్నాను, మీరు ఎక్కడైతే ఏ పొజిషన్లో ఉన్నా కానీ తోటి కార్మికుల్ని, తోటి వాళ్ళని చక్కగా ప్రేమతో మాట్లాడుతూ నేర్చుకోండి, చక్కగా గౌరవించండి మంచిగా. అలాగే మీ దగ్గరికి అనేక రకమైన కస్టమర్స్ కూడా వస్తుంటారు. ప్రతి ఒక్క కస్టమర్ని కూడా గౌరవించండి, చక్కగా వాళ్ళతో కూడా మంచిగా స్నేహభావం పెంచుకోండి. కస్టమర్స్ మీకు కూడా మంచి మంచి కస్టమర్స్ వస్తారు. ఇప్పుడు మాకు ఎలా మంచి మంచి కస్టమర్స్ ఎలా బిల్డ్ అయ్యారు, మీకు కూడా ఖచ్చితంగా అవుతారు. మీది ఇంట్లో షాప్ కావచ్చు, చిన్న షాప్ కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట షోరూమ్ కావచ్చు, చక్కగా ఎక్కడైనా సరే మీరు రీసెల్లర్స్ బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి. చాలా మంచి ఐటమ్స్ తక్కువ ధరకి గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను, దాంట్లో నో డౌట్ అనమాట. సో చూడండి, ఇది నెక్స్ట్ ఇది పళ్ళు అనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్ కూడా, చామంతి పూల కాన్సెప్ట్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్, ఇది five eighty nine rupees మాత్రమే. ఇంక ఇది ఒకటే ఉందా? So five eighty nine rupees మాత్రమే. ఇది కూడా చక్కని బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ మేడే సందర్భంగా ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇంకొక లాస్ట్ డిజైన్ ఉంది, దీంట్లో ఇంకా హెవీ డిజైన్స్ ఉన్నాయని చెప్పాం కదా, అది ఒక రోజు ఒక స్పెషల్ వీడియోలో మనం అయితే షేర్ చేద్దాం. ఆ పదిహేడు వందలు, రెండు వేల రూపాయలు, పదిహేను యాభై, పద్నాలుగు యాభై అనేది షేర్ చేద్దాము. సో దీంట్లో ఒక లాస్ట్ డిజైన్. సో తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే, అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త వెరైటీస్ అయితే మీకు అందిస్తాను, ఖచ్చితంగా అందిస్తాను. డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్. Surat Bombay discount store ఒక్క నినాదం ఒకటేనండి, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ దొరుకుతాయి, అందరికన్నా తక్కువ ధరలకు దొరుకుతాయి. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది ఇక్కడ. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. సో ఇదైతే పళ్ళు అనమాట. సో ఇది వచ్చేసరికి కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా కొత్త కలర్స్ మ్యాచింగ్ ఇచ్చారు. ఒకసారి ఈ కలర్స్ మ్యాచింగ్ కూడా వాచ్ చేద్దాము. సో ఈ డిజైన్ చూడండి, సో దీంట్లో ఆరు రంగుల మ్యాచింగ్ కూడా చూసేద్దాము చక్కగా మనం. ఆరు రంగుల మ్యాచింగ్ కూడా ఏం రంగుల మ్యాచింగ్ వచ్చింది అనేది. సో తప్పకుండా మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మీరు ఏ రంగంలో పనిచేస్తున్నా సరే ప్రతి ఒక్క కార్మికులు మంచిగా ఎదగాలి అని మనస్ఫూర్తిగా ఈ మేడే సందర్భంగా మీరు కూడా అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా చక్కగా సిన్సియర్గా మీ డ్యూటీ మీరు అనేది చేయండి. ఆటోమేటిక్గా మీకు కూడా మంచి ఎదుగుదల ఖచ్చితంగా వస్తుంది. సో ఈ ఐటమ్ కూడా ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్ మేడే సందర్భంగా. సో మరోసారి మీరు అందరికీ నేను మేడే శుభాకాంక్షలు మా స్టాఫ్ తరపు నుంచి, మా తరపు నుంచి, ప్రతి ఒక్కరి తరపు నుంచి నేనైతే ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి మా స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో మీ ముందుకు వస్తా. Surat Bombay discount store, Guntur city market. So May Day వర్దిల్లాలి.